బ్రతుకులు మారాలంటే బాబు రావాలి అనే ఉద్దేశంతో ఇచ్చాపురం నుండి తిరుపతి వరకు పాదయాత్రలో భాగంగా అన్నవరం చేరుకున్న చింతల అశోక్ కుమార్ ను అన్నవరం తెలుగుదేశం పార్టీ నాయకులు సరమర్ల మధుబాబు, బండారు సురేష్, రాయి శ్రీనివాస్, చీటికి రెడ్డి శ్రీను తదితరులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చింతల అశోక్ కుమార్ మాట్లాడుతూ జగన్ పాలనలో రాష్ట్రంలో ఉన్న ఎస్సీ బీసీ కార్పొరేషన్ల నిధులు దారి మళ్లించి రాష్ట్రాన్ని దారిద్ర్య రేఖకు దిగువకు తీసుకు వెళ్లాడని, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజానికంపై ఉందన్నారు.
అనేకమైన అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా, ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈ రోజు రాష్ట్రాన్ని మన దేశంలో కల్లా ఎకనామిక్ లో దారిద్ర్య రేఖ దిగువ భాగం కంటే మామూలుగా ఈ కుల మతాల్లో చూసుకుంటాం మనం దారిద్ర్య రేఖము, మన రాష్ట్రంలో దారిద్ర్యం కంటే దారిద్ర్యాన్ని రాష్ట్రంలో నెట్టేశారు. ఏ వస్తువు తీసుకున్నా కూడా, ఏది చూసినా కూడా అధిక ధరలు. 10 రూపాయలు చేతితో ఇచ్చి 100 రూపాయలు పీక్కుంటున్నాడు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ నష్టపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే బీసీలు, ఎస్సీలు. ముఖ్యంగా ఈ రోజు నిన్నే ఒక తీర్పిచ్చింది హైకోర్టు. దాదాపు ఈ 4 సంవత్సరాల కాలంలో 70,000 కోట్ల రూపాయలు ఎస్సీ నిధికి సంబంధించినవి ఈ నవరత్నాలకి వాడేయటం జరిగింది. అదే విధంగా బీసీ కార్పొరేషన్ డబ్బులు కూడా తీసి సంపద లేకుండా ఏదైతే అంబేద్కర్ గారు కొన్ని కార్పొరేషన్లు పెట్టి ఈ వెనకబడిన వర్గాలు అభివృద్ధి చెందేదానికి ప్రభుత్వం ప్రోత్సాహం అందించాలనే కాన్సెప్ట్ తో పెట్టిన ఈ సెక్టార్లన్నీ చేసి వీటిలో ఉన్న ఈ సామాజిక వర్గాలు బలపడాల్సిన డబ్బులంతా ఈ గవర్నమెంట్ మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఒక భ్రమతో అధికారంలోకి రావాలని ఒక కుట్రతో మనకు సంబంధించిన డబ్బుల్ని ఈ గవర్నమెంట్ వాడేయటం జరిగింది. ఈ జేబీలో డబ్బులు ఏం వాడటం లేదు. అందుకని ప్రతి ఒక్కరూ ఈసారి గమనించండి, ఇట్లాంటి మోసపూరితమైన మోస నాయకులు కానీ మళ్ళీ కానీ మనకు వస్తే ఈ రాష్ట్రంలో మనుష్య మనుగడకే దెబ్బ జరుగుతుంది. అందువల్ల 2024లో చంద్రబాబు నాయుడుకి ఓటేసి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి అత్యధిక మెజారిటీతో మళ్ళీ చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకుంటేనే మన బ్రతుకులు మారతాయి, రాష్ట్ర పరిస్థితి మారుతుందనే క్రమంలోనే ఈ పాదయాత్రను స్టార్ట్ చేసాము. ముందు ముందు కూడా మన తెలుగుదేశం ఫ్యామిలీ మాకు మంచి సపోర్ట్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు,
జై చంద్రబాబు నాయుడు.
నెల్లూరు జిల్లా నుండి చింతల అశోక్ కుమార్ అనేటువంటి యువకులు, దళిత బిడ్డ ఈరోజు ఇచ్చాపురం నుండి తిరుపతి వరకు కూడా సుదీర్ఘ పాదయాత్రను కొనసాగిస్తూ నేను రాత్రి అన్నవరం చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు తెలియజేస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ఈ అరాచక పాలన అంతమొందించి సుపరిపాలన అందించేటువంటి చంద్రబాబు నాయుడు గారు రావాలనేటువంటి ఉద్దేశంతో ఆయన యొక్క సుదీర్ఘ పాదయాత్ర చేయడం చాలా గమనార్హం. ఎందుకంటే రాష్ట్రంలో ఎంత అరాచక పాలన కొనసాగుతూ ఉందో, పేద ప్రజల యొక్క నిధులను ఏ విధంగా దుర్వినియోగం చేస్తా ఉన్నాడో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి, ఆ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు బ్రతుకులు మారాలంటే బాబు రావాలనేటువంటి కాన్సెప్ట్ తో ఈరోజు యువకులు మరి పాదయాత్ర చేస్తా ఉన్నారు. త్వరలోనే 2 నెలల్లో ఎలక్షన్ రాబోతా ఉంది. ప్రజలందరూ చంద్రబాబు నాయుడు వైపు, తెలుగుదేశం వైపు చూస్తా ఉన్నారు. మా యొక్క నియోజకవర్గ నాయకులు వరుపుల సత్యప్రభ రాజా గారి యొక్క ఆదేశాల మేరకు గత రాత్రి వీరిని మరి రిసీవ్ చేసుకొని వీరిని స్టే ఇచ్చి ఈ రోజు మేము మరలా అన్నవరం నుంచి పంపిస్తా ఉన్నాం. వారి యొక్క పాదయాత్ర మరి సక్సెస్ఫుల్ కావాలని, వారు రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి పాత్రలు పోషించాలని, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని కోరుకుంటూ మరి సోదరులకి చింతల అశోక్ గారికి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెన్నంటి ఉంటారని చెప్పేసి కూడా ఆయనకు తెలియజేస్తా ఉన్నాం. జై చంద్రబాబు. బ్రతుకులు మారాలంటే మారాలంటే జై తెలుగుదేశం.
బాబు రావాలి. బాబు రావాలి. జై జై తెలుగుదేశం.
వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.